ఎన్ని రంగుల జ్ఞాపకాలు, ఎన్నో హంగుల జ్ఞాపకాలు,
తడిసిన ఆ జ్ఞాపకాలు, మెరిసిన ఆ జ్ఞాపకాలు,
మాట్లాడిన జ్ఞాపకాలు, పోట్లాడిన జ్ఞాపకాలు, శృతి మారిన జ్ఞాపకాలు, పొలమారిన జ్ఞాపకాలు.
ఆ
ఆ వేళ రాత్రి ట్రైన్లో రాజమండ్రి బయలుదేరిపోతున్న నన్ను ఆ మధ్యాహ్నం తన ఆఫీస్ రమ్మని ఆ పాత్ర గారు కబురు చేస్తే వెళ్ళాను. వాళ్ళ కార్ షెడ్డు చుట్టూనే 4 గోడలు కట్టేసి ఆఫీస్ రూమ్లా చేసుకున్న ఆ గణేష్ పాత్ర గారు వచ్చి నన్ను చూసి నవ్వుతా పలకరిస్తే, డైలాగులు వినిపించండి అండ మానేసి నా ఫేవరెట్ డైరెక్టర్ అయిన బాలచంద్ర గారితో ఆయనకున్న ఎక్స్పీరియన్స్ల గురించి అడుగుతుంటే చెప్తున్నారు ఆయన. నాకు ఇష్టమైన గులామలీ గజళ్ళు, బడే గులామలీ ముషాయిరీలు వింటున్నట్టుంది అని చెప్తుంటే, బాలచంద్ర గారి ప్యాంట్ జేబులో ఒక చిన్ని పుస్తకం ఉంటుందటండి. పడుకునేటప్పుడు కూడా దాన్ని దిండి కింద పెట్టుకునే ఆ మహానుభావుడికి ఎప్పుడు ఏదనిపిస్తే అది ఆ బుక్కులో రాసేసుకుంటారు. ఇలా కొన్నాళ్ళకి ఆయన రాతలతో నిండిపోయిన అలాంటి బుక్కులు చాలా తయారవుతాయి. వాటన్నిటినీ దగ్గర పెట్టుకుని చూసుకుంటా ఒక సింగిల్ లైన్ ఆర్డర్ వేస్తారండి ఆయన. ఆ తర్వాత పాత్ర గారితో సిట్టింగ్ పెట్టి ఆ రాసుకున్న వన్ లైన్ ఆర్డర్స్ అవుతుంటేనే గొప్ప స్క్రీన్ ప్లే బయటకు వచ్చేస్తుందా డైనమిక్ రైటర్ నుంచి. ఇలాంటి సంఘటనలు చాలా చెప్తా పోతున్నారు పాత్ర గారు. గోల్మాల్ హిందీ సినిమా రీమేక్ కి తమిళంలో తిల్లు ముల్లు అని పేరు పెట్టారు. తెలుగులో ఆ పాత్ర చెప్పిన మీసం కోసం అన్న పేరు పెడితే ప్రెస్ లో బాగా పబ్లిసిటీ అయిపోయింది. కొన్నాళ్ళ తర్వాత గందరగోళం అన్న టైటిల్ తెలుగులో పెట్టచ్చని ఆ పేరుతో సంగీతం గారి డైరెక్షన్ లో సినిమా ఉందని ఇంకొకళ్ళ ద్వారా తెలిసిన బాలచంద్ర గారు పాత్ర గారిని వాళ్ళ ఆఫీస్కి పిలిచి నోటుకొచ్చినట్టు తిట్టేశారంట. ఇదంతా కామెడీగా చెప్తాను పాత్ర, మరి గురుగారు తిట్టడానికి కారణం ఉంది కదా అంటా నవ్వారు. నాకు ఇప్పుడు సరిగ్గా గుర్తు రావడం లేదు కానీ ఇలాంటివి చాలా వింట చివర్లో అయిన సీరియస్గా రాసిన డైలాగ్ స్క్రిప్ట్ విన్నాక రాత్రి రైల్లో రాజమండ్రి బయలుదేరాను. స్పీడ్గా వెళ్తున్న మా రైలు బండి మద్రాసు శివారులో ఉన్న గుమ్మిడిపూడి దాటేస్తుండగా ఈ ప్రేమించి పెళ్ళాడు సినిమా జ్ఞాపకాల్లో రాజేంద్ర ప్రసాద్ని అయిష్టంగా ఒప్పుకున్న రామోజీరావు గారు గుర్తొచ్చారు. అతన్ని బాగా చూపిస్తాను నేను బలంగా అనడం వల్ల ఒప్పుకున్నారు కానీ ఆయనకి అంత మాత్రం ఇష్టం లేదు అతను పెట్టడం. రాజమండ్రిలో దిగాక ముందా పని చేసేయాలని చాలా గట్టిగా అనుకున్నాను. షూటింగ్ మొదలైంది. bhanupriya తో పాటు సత్యనారాయణ గారికి నాకు రూములు కొత్తగా కట్టిన మహాలక్ష్మి హోటల్లో ఇచ్చి మిగతా వాళ్ళందరినీ కోగంటి విశ్వేశ్వరరావు గారి పంచవటి హోటల్లో పెట్టారు ఆ ప్రొడక్షన్ వాళ్ళు. శుభలేఖ సుధాకర్ తులసి మీద కామెడీ సీన్లతో షూటింగ్ మొదలైంది. పోస్టర్ల మీద మట్టుకే సెక్స్ బొమ్మలున్న కొన్ని మలయాళం సినిమాల్లో లాగా ఈ సీన్లో ఏమాత్రం కామెడీ కనిపించట్లేదు. నేను తీసే ప్రతి సినిమాలోనూ ఉంటున్న సుధాకర్ గెటప్ చాలా మార్చాక తులసి దగ్గరికి వెళ్ళాను. కళ్ళద్దాలు ఏవో పెట్టడం తప్ప ఏం మారుస్తాం తన గెటప్ని? ఇష్టానికి మార్చడానికి ఒప్పుకోవడం లేదా క్యారెక్టర్. ఆనాటి శంకరాభరణం తర్వాత ఆ తులసిని కలవడం ఇదే. మోడర్న్ డ్రెస్సులు పనికిరావా నాకు అంది తులసి. వేయొచ్చేమో, కానీ ట్రెడిషనల్ ఫ్యామిలీలో పిల్లకి చూపించాలి కదా నిన్ను, కాబట్టి కుదరదు అన్న నేను ఆ సాయంత్రం ఆ పంచవటి హోటల్కి వెళ్ళి రాజేంద్ర ప్రసాద్ రూమ్ ఎక్కడో వెతుక్కుంటున్నాను. డార్క్ రూమ్ కూడా స్టిల్ సత్యనారాయణ ఉండే రూమ్ లో కనిపించాడు ఈ రాజేంద్ర ప్రసాద్. ఎక్కడున్నాడు ప్రసాద్ అన్నాను. ఉండడం అంటే ఈ సత్యగాడు నేను రూమ్మేట్స్ అంటా నవ్వాడు. సత్యాన్ని పిలిచి నేను ఈ ప్రసాద్ క్లోజప్స్ బాగా తీసి లస్టర్ పేపర్ మీద పెద్ద పెద్ద ప్రింట్లు వేయాలి నువ్వు, ఎందుకంటే రేపాటిని రామోజీరావు గారికి పంపాలి అంటా బయటకు వచ్చేటప్పటికి పెద్ద పెద్ద కేకలు వినిపించినాయి నాకు. ఎవరా ఎంత గట్టిగా అరుస్తున్నారని చూస్తే ఈ ఉషాకిరణ్ మూవీస్ లో పర్మనెంట్ ప్రొడక్షన్ మేనేజర్ అట అతను, పేరు స్వామి. నన్ను చూసిన ఒక మనిషి పరిగెట్టుకుంటా ఆ స్వామి దగ్గరికి వెళ్ళి డైరెక్టర్ వస్తున్నాడు అన్నాడు. ఆ వస్తే రారే ఏంటి అంట నాకు వినిపించేలాగా నా స్వామి కాస్ట్యూమ్స్ కొండయ్య అసిస్టెంట్ ని తెగ తిడుతున్నాడు. కాస్త పొట్టిగా పెద్ద పొట్టేసుకున్నట్టుంది, అచ్చం కృష్ణాజిల్లా యాస. ఆ యాసలో చాలా పదాలు అతని నోట్లోంచి బయటకు వస్తున్నాయి. శ్యామలా సెంటర్ నుంచి కాంప్లెక్స్ గడిలో దారిలో ఉన్న ఆ రామకృష్ణ థియేటర్లో రిలీజ్ అయిన నా అన్వేషణ సినిమా ఎలాగుందో అంట చాలా ఇదవుతా నా దగ్గరకు వచ్చాడు అసోసియేట్ డైరెక్టర్ జయకుమార్ గారు. ఏంటండి మ్యాటరు అన్నాను. ఏమీ లేదులే, మీ ముఖం చూస్తుంటే చాలా టెన్షన్ పడుతుంటున్నారు అన్నాడు. ఏదోలేండి అన్నాను. ఇప్పుడే అన్వేషణ మార్నింగ్ షో చూసి వస్తున్నానండి, హిట్ టాక్ వచ్చింది తెలుసా అన్నాడు. నిజమండి అన్నాను నేను. కావాలంటే మ్యాట్నికి వెళ్ళి చూడండి అంట మెట్లు దిగి వెళ్ళిపోయాడు అతను. ఎండాకాలం చీకటిగా ఉన్న ఆ చల్లటి థియేటర్లోకి వెళ్ళిన నాకు ఎడం చెంప మీద చుక్క పడుతున్న bhanupriya రైట్ క్లోజప్ కనిపించింది తెర మీద. ఇంటర్వెల్లో కూడా లేవకుండా సినిమా మొత్తం చూసి బయటకు వస్తున్న నాకు సినిమా గురించి చాలా బాగా మాట్లాడుకుంటున్న జనాల మాటలు చాలా అద్భుతంగా అనిపించింది. పరమానందంగా కారెక్కి బయటకు వచ్చేసి నేను మద్రాసు ఫోన్ చేశాను. హలో అన్న ఏడిది రాజా, మీ సినిమా రిపోర్టు చాలా బాగుందట కదా అన్నాడు. అవును రాజా, కానీ అమ్మ తనకు నచ్చలేదన్నారు అన్నాను. అవును, మాకు కూడా నచ్చలేదు, ఒకటే కన్ఫ్యూజన్. ఇప్పుడు చూస్తుంటే ఆ కన్ఫ్యూజన్ వల్లే సినిమా హిట్టయింది అనిపిస్తుంది మాకు అన్నాడు రాజా. కన్ఫ్యూజన్ వల్ల సినిమా హిట్టాడు ఏంటి రాజా అంట ఇంకా ఏదో మాట్లాడాక ఫోన్ డిస్కనెక్ట్ చేసిన నేను ప్రొడ్యూసర్కి ఫోన్ చేస్తే మంచి హిట్ టాక్ చెప్పారు ఆయన. సినిమా టైటిల్స్ చివరో రావాల్సిన నా పేరు మొదట్లో రావడమే చాలా ఇబ్బందిగా ఉంది మాకు అన్నారు ఆయన. నేను చూసిన మృణాల్ సేన్ సినిమాలో అలా వేయడం వెరైటీ అనిపించి అలా చేశాను ప్రసాద్ గారు, అందుకే మీ టైటిల్ అలా వేయించాను అన్నాను. అలాగా, అసలు నా పేరు ముందేడులో అర్థం ఏంటంటారు అని ఆయన అంటే, సినిమాకి అందరికంటే ముందుండేది నిర్మాత కదా ప్రసాద్ గారు, అసలు అతను లేకపోతే సినిమా ఏది, అందుకే అలా ముందేశాను. విన్నైనా అంతేనంటారా అట్లా నవ్వుతా ఫోన్ పెట్టేశారా ప్రసాద్ గారు. సినిమా హిట్ అయిన విషయం చెబుదామని స్టిల్స్ ఇచ్చి రూములోకి వెళ్ళిన నాకు రాత్రి డెవలప్ చేసిన ప్రింట్లు కడిగి తీగకి హ్యాంగ్ చేస్తున్న రాయప్రసాద్ నన్ను చూసి నవ్వుతా, చూసారా నా ఫోటోలు నేనే కడుక్కుంటున్నాను అన్నాడు. అన్వేషణ సినిమా ఇట్టైన సంగతి ఆ సత్యాన్ని చెప్తుంటే డ్రై అయిన ప్రింట్స్ని ప్యాక్ చేసి ఇచ్చాడు. బాపిరెడ్డి చౌదరి గారికి ఇచ్చి రామోజీరావు గారికి పంపించండి అన్నాను. షూటింగ్ మొదలైపోయింది కదా, ఇప్పుడు ఎందుకండి అన్నారు ఆయన. మొన్న రైల్లో వచ్చేటప్పుడు ఇలా పంపించాలని అనుకున్నాను, పంపండి తర్వాత చెప్తాను అనేసి బయలుదేరాను. మూడో రోజు సాయంత్రం మహాలక్ష్మి హోటల్కి వచ్చిన బాపిరెడ్డి గారు విగ్గుపెట్టి తీసిన రాజేంద్ర ప్రసాద్ ఫోటోలు చాలా బాగున్నాయి అన్నారు మా రామోజీరావు గారు అన్నారు. Thanks అండి, ఆయన నుంచి ఇలాంటి హ్యాపీ రియాక్షన్ విందామని ఆ ఫోటోలు తీయించాను అన్నాను. ముదిరిపోతున్న ఎండల్లో ఎక్కువ తిరగకుండా రెస్ట్ తీసుకోమని చెప్పారు మిమ్మల్ని అంటా వెళ్ళిపోయారా బాపిరెడ్డి గారు. రాజమండ్రి స్టేషన్ దాటేసి ఆల్కాట్ గార్డెన్స్ వైపు వెళ్తుంటే ఆ మెయిన్ రోడ్ పక్కన లూథరన్ హాస్పిటల్ షూటింగ్ ఆ వేళ షార్ట్ చెప్పేసి ఓ మూల నిలబడ్డ నా పక్కన ఎవరో నిలబడ్డట్టు అనిపిస్తే తల తిప్పి చూశాను. bhanupriya వాళ్ళమ్మ నవ్వుతా నన్ను చూసిన ఆవిడ, ఈ హాస్పిటల్ నాకు బాగా తెలుసండి అన్నారు. మీ సొంతూరు దగ్గరలో ఉన్న మండపేట అన్నారు ఎవరో, కాబట్టి మీకు తెలిసే ఉంటుంది ఈ హాస్పిటల్. బంధువులు ఎవరన్నా పోతే చూడడానికి వచ్చారా ఈ హాస్పిటల్కి అన్నాను. మీరు బళ్ళేవారే. అది కాదండి, మా భాను పుట్టింది ఈ హాస్పిటల్లోనే అంట ఆవిడ చెప్తుంటే షాక్ అయిపోతా చూస్తా ఉండిపోయాను నేను. మరి ఈ విషయం తను చెప్పారా అన్నాను. ఇందాకే చెప్పాను అంది. విన్నతను ఏమంది అన్నాను. ఏమనడం ఏంటి, మీలాగే కొంచెం కంగారు పడింది అంట వెళ్ళిపోతుంటే ఆవిడనే చూస్తున్నా నేను. bhanupriya పుట్టింది ఈ చల్లటి చెట్ల నీడల మధ్యన బ్రిటిష్ వాళ్ళు కట్టిన ఈ హాస్పిటల్లోనా అనుకుంటుంటే వచ్చిన రఘు షార్ట్ రెడీ చెప్పాడు. 700 మెట్లెక్కుతున్న ఆ త్రియంబకం కొండ మీద పుట్టిన గోదావరి దారిలాగా కారతా కిందకి దిగక దగ్గర దగ్గర 10 కిలోమీటర్లు అంతర్వాహినిగానే ప్రవర్తించి ఆ మహారాష్ట్ర అడవుల్లోంచి బయటకు వస్తుంది గోదావరి. కొండల్లోంచి, చీకట్లోంచి, చిన్న చిన్న కాలువల్లోంచి ప్రయాణం చేసి రాష్ట్రాలు దాటుకుంటూ వస్తుంటే బాలాఫుట్ కొండలో పుట్టిన మంజీరా నది నాందేడ్ జిల్లా కొండలవాడిలోంచి వెళ్తున్న ఈ గోదావరిలో కలుస్తుంది. అక్కడి నుంచి కరీంనగర్ జిల్లా సిరిసిల్ల కొండలో పుట్టిన మానేరు నది మాధవపురం దగ్గర నుంచి వెళ్తున్న గోదావరిలోనే కలుస్తుంది. వార్ద్ర, కనగంగా, వేణుగంగా అన్న 3 నదులు కలిస్తే ప్రాణహితగా మారిన నది ఆదిలాబాద్ చెన్నూరు దగ్గర నుంచి వెళ్తున్న గోదావరిలో కలగలుస్తుంది. ఇంద్రావతి భద్రాచలం దగ్గర రేకపల్లి కొండల్ని చుట్టుకుంటా వచ్చిన శబరి కూనవరం దగ్గర నుంచి గోదావరిలో కలుస్తుంది. ఆ తర్వాత కలిసేది కిన్నెరసాని. అక్కడి నుంచి తూర్పు కనుమల్లో ఉన్న పాపికొండల మధ్యలోంచి పోలవరం, ఆ తర్వాత రాజమండ్రి దాటుతున్న ఈ గోదావరి తల్లి వెడల్పు 3.5 కిలోమీటర్లు. గోదావరి కథలు రాసిన సీతారాముడు గారు, అదే బివిఎస్ రామారావు గారిని ధవళేశ్వరంలో కలిసినప్పుడు ఇంత బాగా ఇంత వివరంగా చెప్పారు. ఆ వేళ పౌర్ణమి వెండి వెన్నెలో ఆ మహాలక్ష్మి హోటల్ కిటికీలోంచి కనిపిస్తున్న ఆ అఖండ గోదావరి మాత్రం చూస్తున్నాను. ఆ కన్య గోదావరిని, ఆ చెల్లి గోదావరిని, ఆ తల్లి గోదావరిని.